హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మన కిచెన్లోని క్యారెట్ హల్వా తయారు చేశానండి. ఇది తయారు చేసుకోవడం ఎప్పుడూ అసలు చేయలేదు మీరు, అయినా సరే తయారు చేసుకోవడం చాలా సులభంగా చేసుకోవచ్చండి. ఏమాత్రం ప్రయాస పడక్కర్లేదు. మన దగ్గర ఏ క్యారెట్స్ ఉంటే ఆ క్యారెట్స్ తీసుకోండి. నేనైతే ఈ 2 క్యారెట్స్ తీసుకున్నాను. ఈ 2 క్యారెట్స్కి నాకు 2 కప్స్ హల్వా అయ్యిందండి. వీటిని మనం చాప్ చేసుకోవాలండి, సన్నగా తురుముకోవాలి. తురుముకున్న క్యారెట్ తురుముని పక్కన పెట్టేసుకొని మనం కుక్కర్లో తయారు చేసుకుందామండి. ఇది కుక్కర్ పెట్టుకుందాం. చిన్న కుక్కర్ పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యి వేసుకుందాం. నెయ్యి హీట్ అయిన తర్వాత 2 కప్పులు వచ్చిందండి తురుము. చూసారు కదా, ఆ నేతిలోని తక్కువ మంట మీద చక్కగా కమ్మటి పరిమళం వచ్చిందాకా వేయించుకోవాలండి. అంటే మనకి ఇది వేగడానికి ఒక 7-8 నిమిషాలు వేయించుకోవాలి. అలా వేగితే మంచి పరిమళంతో ఈ క్యారెట్ చక్కగా వేగిపోద్ది. ఇప్పుడు దాంట్లోని మనం దేనితోటైతే తురుము కొలుచుకున్నామో ఆ కప్పుతోటి కప్పు పాలు పోసుకోవాలి. కప్పు నిండా కాసి చల్లార్చిన పాలేనండి, పచ్చి పాలు కాదు, కాసిన పాలు. వాటిని చక్కగా కలిపేసుకొని కుక్కరు విజిల్ మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసి మంటని మీడియంలో పెట్టుకొని 2 విజిల్స్ వచ్చిందాకా మనం వెయిట్ చేద్దామండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత చక్కగా స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టీమ్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉడికిపోద్ది అన్నమాట. ఆ 2 విజిల్స్కి మనకి క్యారెట్ తురుము పాలల్లో చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని అది పెట్టుకొని ఒకసారి కలుపుకోండి. ఈ చక్కగా ఇలా కలిపిన తర్వాత మనం దేంతో కొబ్బరి క్యారెట్ తీసుకున్నాం కదండి, సారీ క్యారెట్ తీసుకున్నాం కదా, అదే కప్పుతోటి కప్పుకి కొంచెం ఒక 2 స్పూన్లు తగ్గించుకొని పంచదార వేసుకోండి. వేసుకొని ఇప్పుడు పలచ పలచగా ఉంది కదండి, నీరు నీరుగా ఉంది కదా, పంచదార వేసిన తర్వాత పంచదార కరిగి నీరుగా అవుతుంది. దాన్ని మంటని మీడియం టు సిమ్లో పెట్టేసుకొని కంటిన్యూస్గా కలుపుకుంటూ చక్కగా ఉడికించుకోవాలి. అది పలచగా ఉన్నది కాస్త నీరు నీరుగా ఉన్నది కాస్త పాకం వస్తుందన్నమాట. పాకం వచ్చి గట్టిపడుతుంది. అంతవరకు మనం కలుపుకోవాలి. అలా చక్కగా కలిపేసుకున్న తర్వాత అంత దగ్గరికి అయిపోయింది. గరిటలోంచి ముద్దలాగా రావాలి. అంత దగ్గరికి అయిపోయిన తర్వాత ఒక చిన్న పోపు పెట్టుకున్న గిన్నె పెట్టుకొని ఒక స్పూను 2 స్పూన్లు నెయ్యి వేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ ఇన్ని అన్ని అని కాదు, ఎన్నైనా వేసుకోవచ్చు. కొంచెం జీడిపప్పు, బాదము, కిస్మిస్లు వేసి వేగిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్న హల్వాలో కలుపుకొని ఇంకా హాట్ హాట్గా కూల్ కూల్గా ఎలా తిన్నా సూపర్గా ఉండే క్యారెట్ హల్వా రెడీ అండి. అయితే ఇది చేసుకోవడం చాలా సులభమండి. ఎప్పుడూ చేయకపోయినా కుక్కర్లో ఇలా ట్రై చేసి చూడండి, మీకు వీలైతే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా జిగురుగా ఉడికి బయట ఉన్నా కూడా ఫ్రెష్గా ఉంటుందండి, ఏమాత్రం పాడైపోదు. ఇది నాకు రెండే రెండు క్యారెట్స్ 2 కప్పులు హల్వా రెడీ అయ్యిందండి. చూసారు కదా, స్వీట్ తినాలనిపించింది అనుకోండి, అప్పటికప్పుడు ఇలా హల్వా చేసుకున్నా చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపించిందండి ఈ క్యారెట్ హల్వా వీడియో? ఒకవేళ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసిన వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.